హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ప్రేమ పగ ఎపిసోడ్స్ విన్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రతి ఎపిసోడ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 16. కానీ ఒక్క మాట విశ్వ, విరూపని ఎవరు ఎందుకు ఏం ఆశించి అంతం చేశారో కనిపెట్టకుండా ఈ ప్రవీణ్ నిద్రపోడు. మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రవీణ్. కోర్టు వాయిదా పూర్తయి 2 రోజులు కావస్తోంది. నువ్విలా తల పట్టుకుని కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఉన్న టైం కూడా అయిపోతుంది. కాబట్టి ఏదో ఒకటి చెయ్యి ప్రవీణ్ అంటుంది వనజ. అదే నాకు అర్థం కావటం లేదు వనజ. ఈ కేసుకు సంబంధించి ఒక్క ఆధారం కూడా బయటికి రావటం లేదు. ఎవరో చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. వీటికి తోడు ఆకాష్ కూడా జాయిన్ అయ్యాడు వాళ్ళ బ్యాచ్లో. అసలు ఆకాష్ తెలివితేటలు నీకు తెలియదు వనజ. తనతో వాదించి గెలవడం చాలా కష్టం. కోర్టు ఇచ్చిన ఈ తక్కువ సమయం కూడా అయిపోతోంది. ఏదో ఒకటి తప్పకుండా చేయాలి అని మళ్ళీ ఆలోచనలో పడతాడు ప్రవీణ్. తల పట్టుకుని కూర్చుని విపరీతంగా ఆలోచిస్తున్న ప్రవీణ్ని చూసి, తిండి నిద్ర మాని ఆలోచిస్తూ కూర్చుంటే పరిష్కారం దొరకదు ప్రవీణ్. బయటకు వెళ్ళి వెతికితే ఏమైనా దొరికే అవకాశం ఉంటుంది. నువ్వు ముందు నాతో పాటు బయటికి రా, కాసేపు అలా తిరిగి వస్తే ఆలోచన మారుతుంది అని బలవంతం చేసి బయటకు తీసుకువెళ్తుంది వనజ ప్రవీణ్ని. అలా కాసేపు కాఫీ డేలో కూర్చుని కాఫీ తాగితే కాస్త రిఫ్రెష్ అయి మైండ్ చక్కగా పనిచేసి ఆటోమేటిక్గా ఆలోచనలు వస్తాయని బలవంతంగా కాఫీ డే వైపు కార్ని తిప్పమంటుంది వనజ. మొదట వద్దు అని ప్రవీణ్ చెప్తున్నా బలవంతం చేయడంతో వనజ మాటను కాదనలేకపోతాడు ప్రవీణ్ కూడా. అందుకే సరే నీ ఇష్టమే అని కార్ని కాఫీ డే వైపు తిప్పుతాడు ప్రవీణ్. ఇద్దరు కారు దిగి కాఫీ డేలోకి వెళ్తూ ఉండగా వాళ్ళని చూసి విరూప ఇంటిలో పనిచేసే పని మనిషి మొహం దాచుకుని దాక్కుని దాక్కుని పరిగెత్తడం గమనిస్తాడు ప్రవీణ్. ఎవరామె? ఎందుకు మనల్ని చూసి అలా భయపడుతూ పరిగెడుతోంది? ఎందుకు మనకి కనిపించకుండా ముఖం దాచుకోవడానికి ప్రయత్నిస్తోంది అని ఆశ్చర్యంగా అడుగుతాడు ప్రవీణ్. వెంటనే ఆ వ్యక్తిని వనజ చూసి, ప్రవీణ్, తిను విరూప ఇంట్లో పనిచేసే పని మనిషి, మనల్ని చూసి భయపడవలసిన అవసరం తనకేముంది అంటూ ఆశ్చర్యపోతుంది. అయితే ఖచ్చితంగా విరూప హత్యకి తనకి ఏదో సంబంధం ఉంది వనజ అంటూ తన వెంటపడి తనని పట్టుకుంటాడు ప్రవీణ్. హే లక్ష్మి ఆగు, నన్ను చూసి ఎవరో తెలియనట్లు మొహం దాచుకుని పారిపోతున్నావెందుకు అని అడుగుతుంది వనజ. అయ్యో అదేం లేదమ్మా, ఏదో ముఖ్యమైన పని గుర్తుకు వచ్చి నేను వెళ్తున్నానంతే అని విపరీతంగా టెన్షన్ పడుతూ చెప్పింది లక్ష్మి.
నాకు తెలిసి నువ్వేమీ ముఖ్యమైన పని కోసం వెళ్తున్నట్టుగా అనిపించటం లేదు లక్ష్మి, ఇంకా ఏదో పని మీద వెళ్తున్నట్టుగా ఉంది. ముందు నువ్వు నాతో రా చెప్తాను అంటూ చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది వనజ. అయ్యో కాదమ్మా, ఒకసారి నా మాట వినండి అని లక్ష్మి చెప్తున్నా వినకుండా తనను తీసుకువచ్చి, ప్రవీణ్ నువ్వు కార్ స్టార్ట్ చేయి అని వెనక సీట్లో లక్ష్మిని కూర్చోబెట్టి తను కూడా కూర్చుంటుంది వనజ. తిన్నగా ప్రవీణ్ వాళ్ళ ఇంటికి లక్ష్మిని తీసుకువెళ్ళి, లక్ష్మి నువ్వు భయపడవలసిన అవసరం ఏమీ లేదు, తిను నా ఫ్రెండ్, ఇంకా నాకు కాబోయే భర్త కూడా, కాబట్టి నువ్వు ఏమీ భయపడకుండా ఉండు సరేనా అని ఇంట్లోకి తీసుకువెళ్తుంది వనజ. అది కాదమ్మా, నాకు కొంచెం పని ఉందమ్మా అంటూ టెన్షన్ పడుతోంది లక్ష్మి. అయినా వినకుండా లక్ష్మిని కూర్చోబెట్టి తను వెళ్ళి చల్లగా ఉన్న కూల్ డ్రింక్ తీసుకువచ్చి లక్ష్మి చేతికిచ్చింది. ఇది ముందు తాగు, కాస్త ప్రశాంతంగా ఉంటుంది, తరువాత మనం మాట్లాడుకోవచ్చు అన్న వనజ మాటలకు సరే అమ్మా అని కూల్ డ్రింక్ తాగుతుంది లక్ష్మి. కాస్త స్థిమిత పడిన తరువాత, ఇప్పుడు చెప్పు లక్ష్మి, నన్ను ఎప్పుడు చూసినా నవ్వుతూ పలకరించే నువ్వు ఇప్పుడు నన్ను చూసి మొహం చాటేస్తున్నావంటే ఏదో జరిగింది, నాతో అంత చెప్పకూడని విషయమా అంది వనజ లక్ష్మి ఎక్స్ప్రెషన్స్ లోతుగా గమనిస్తూ. అలా ఏం లేదమ్మా, అది విరూపమ్మ అని గట్టిగా ఏడవడం ప్రారంభిస్తుంది లక్ష్మి. అరే లక్ష్మి, అసలేం జరిగిందో చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అంది వనజ తనని ఊరుకోబెడుతూ. నేను చాలా తప్పు చేశానమ్మా, నా భయానికి నా మాటను అదుపు చేసుకున్నాను, కానీ విరూపమ్మని అలా రకరకాలుగా టీవీలో చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నానమ్మా. విరూపమ్మ చాలా మంచిది వనజమ్మ, నాకు చాలా సహాయం చేసింది, నన్ను పని మనిషిలా కాకుండా ఇంట్లో మనిషిలా చూసుకునేది. ఒక సొంత అక్కా చెల్లెల్లాగా ఉండేవాళ్ళం మేమిద్దరం. కానీ విరూపమ్మని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటూ బాధపడింది లక్ష్మి. నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావటం లేదు లక్ష్మి, కాస్త అర్థమయ్యేలాగా చెప్పవా అన్న వనజతో, నెల జీతం ఇస్తాను, మధ్యాహ్నం పని అయిపోయాక రమ్మనమని చెప్పారమ్మా. సరే అని నేను భోజనం చేసి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఇంటి తలుపు దగ్గరగా వేసి ఉండడంతో నేను తలుపులు తీసుకుని లోపలికి వెళ్ళాను. అలా లోపలికి వెళ్ళడంతోనే అక్కడ ఏం జరిగిందంటే అని మళ్ళీ ఏడవడం ప్రారంభిస్తుంది లక్ష్మి. లక్ష్మి, అసలేం జరిగింది అక్కడ, ముందు చెప్పు అని ఆత్రంగా అడుగుతాడు ప్రవీణ్. అది సరోజమ్మ ఉంది కదా, తను తనతో పాటు ఇంకొక ఇద్దరు మగ మనుషులు విరూపమ్మని ఏదో బాధ పెట్టడం చూశాను. ఏం జరుగుతోందో దగ్గరికి వెళ్ళి చూద్దామనుకున్నాను, కానీ నాకు చాలా భయం వేసింది. అందుకే అక్కడి నుండి దొంగలాగా పారిపోయి వచ్చాను. నేను తప్పు చేశానమ్మా. ఆ రోజు అసలు ఏం జరుగుతోందో కాస్త దగ్గరగా వెళ్ళి చూసుంటే చాలా బాగుండేది. కానీ నేను అలా చూడలేదు. ఎవరినైనా తెలిసిన వాళ్ళనైనా పిలుచుకుని రావాల్సింది. కానీ ఆ పని కూడా నేను చేయలేకపోయాను. ఉన్నది సరోజమ్మే కదా, ఏదో కుటుంబ కలహాలు కాబోలు అనుకున్నాను. అందుకే మధ్యలో కల్పించుకోకుండా వెళ్ళిపోయాను. నేను అలా చేయకపోవడం వల్లనే ఈరోజు విరూపమ్మ మన మధ్యలో లేకుండా పోయింది.
అంటూ బోరున ఏడ్చింది లక్ష్మి. ఆ రోజు అసలు ఎవరెవరిని చూశావు? అక్కడ సరోజ కాకుండా ఇంకా ఎవరున్నారు అంటూ ఆత్రంగా అడిగింది వనజ. సరోజమ్మ ఉండడం వలన అక్కడ ఉన్న వాళ్ళని సరిగ్గా చూడలేదమ్మా. ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు. అందులో ఒక అతను మాత్రం మా కాలనీకి పక్కన ఉండే కాలనీలోనే ఉంటాడు. తనని నేను చూస్తే ఖచ్చితంగా గుర్తుపట్టగలను వనజమ్మ. మొన్ననే మా వీధిలో మెడికల్ షాప్ దగ్గర తనని చూశాను. ఈ విషయమే విశ్వగారితో చెప్దామని నేను వెళ్తున్నాను. ఇంతలో మీ ఇద్దరూ కనిపించారు. అందుకే ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడ్డాను అంటూ చెప్పింది లక్ష్మి. అవునా, అయితే ఇంకొకరున్నారన్నావు కదా, అతను ఎలా ఉంటాడో నీకేమైనా గుర్తుందా అంటూ అడిగింది వనజ. ఆ మూడో వ్యక్తి ఎవరో నాకు తెలియదమ్మా. మొహానికి మాస్కు, చేతికి గ్లౌజులు వేసుకుని ఉన్నారు. కొంచెం ఎత్తుగానే ఉన్నారు. అంతకు మించి ఎక్కువ వివరాలేవి నాకు తెలియదు అంటూ చెప్పింది లక్ష్మి. అతను కోటు వేసుకుని ఉండడం వల్ల అతని మొహం కూడా సరిగా కనిపించకపోవటం వలన తను గుర్తుపట్టలేకపోయినట్లుగా కూడా చెప్పింది లక్ష్మి. సరోజ అమ్మగారు ఉండటం వలన ఏదో ఫ్యామిలీ విషయాలు మాట్లాడుకుంటున్నారు అనుకున్నాను. అందుకే నేను కలగజేసుకోకుండా వచ్చేశాను. కానీ సాయంత్రానికి తెలిసింది నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని తల బాదుకుని ఏడవటం ప్రారంభిస్తుంది లక్ష్మి. పోనీలే లక్ష్మి, ఇప్పటికైనా నువ్వు నోరు తెరిచి చెప్పడం వల్ల ఒక ఆధారం దొరికింది. ఏడిస్తే ఏం లాభం చెప్పు. నువ్వు అటువంటి పరిస్థితుల్లో విరూపం చూడగానే ఎవరికైనా చెప్పవలసింది, కనీసం విశ్వాకైనా ఫోన్ చేయవలసింది. ఇప్పుడు చూడు ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దాన్ని మార్చలేం కదా. కనీసం తనని చంపిన వ్యక్తులనైనా పట్టుకుందాం. సరోజ కాకుండా మిగిలిన ఇద్దరిలో ఎవరో ఒకరినైనా పట్టుకోవాలి. ఇంతకీ సరోజతో పాటు వచ్చిన ఒక వ్యక్తి నీకు మళ్ళీ కనిపించాడు అని చెప్పావు కదా లక్ష్మి. పద, ఎవరో తను ఎక్కడుంటాడో వెళ్ళి వెతుకుదాం. తనని పట్టుకుంటే ఖచ్చితంగా వివరాలన్నీ తెలుస్తాయి అంది వనజ. వద్దమ్మా, నేను మీతో రాను. అలా వస్తే వాళ్ళకు అనుమానం వస్తుంది. అసలే పిల్లలు కలదాన్ని, నన్ను మళ్ళీ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారనుకోండి, అప్పుడు నా పిల్లలు అనాథలైపోతారు. వాళ్ళ ఇంటి అడ్రస్ మీకే చెప్తాను, మీరు వెళ్ళి ఒకసారి కనుక్కోండి అంటూ తనకు తెలిసిన అడ్రస్ చెప్తుంది లక్ష్మి. కానీ వాళ్ళతో పాటు ఆ అడ్రస్కి వెళ్లేందుకు నిరాకరిస్తుంది. సరే వనజ, తనని విడిచిపెట్టే, ముందు మనం వెళ్దాం పద, సరైన సమయానికి సరైన ఆధారం దొరికింది అంటూ సంతోషంగా చెప్పాడు ప్రవీణ్. వెంటనే ఇద్దరూ కలిసి లక్ష్మి చెప్పిన ప్రదేశానికి వెళ్ళి అతని కోసం ఎంక్వైరీ చేస్తారు. ఈ మధ్య 2 రోజుల నుండి అతను కనిపించటం లేదని, రోజంతా ఇంటికి తాళం వేసి ఉంటుందని, అసలు రావటమే లేదని అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు. ఏదో ఒక విధంగా తాళాలు పగలగొట్టి ఇంట్లోని సోదా చేద్దామని ప్రవీణ్ అనుకుంటాడు. కానీ వనజ ఆపడంతో ప్రవీణ్ కూడా ఆలోచనలో పడతాడు.
ఇలాంటి సమయంలో లక్ష్మి పేరు బయటికి రావడం అస్సలు మంచిది కాదు ప్రవీణ్. తనకి కూడా అప్పుడు చాలా ప్రమాదం. ఇంటిని సోదా చేయడం పబ్లిక్గా ఇప్పుడు కరెక్ట్ కాదు. ఈ పని సీక్రెట్గా జరగాలి. అంతకన్నా ముందు తనకు సంబంధించి ఏమైనా వివరాలు తెలుస్తాయేమో చుట్టుపక్కల వాళ్ళని అడిగి కనుక్కుందాం పద అంటూ చెప్పింది వనజ. ఛా, ఆధారాలన్నీ దొరికినట్లే దొరికి చేజారిపోతున్నాయి. ఇప్పుడేం చేద్దాం? ఒక్క విషయం కూడా తన కోసం తెలియలేదు అని చాలా విసుక్కున్నాడు ప్రవీణ్ చుట్టుపక్కల వాళ్ళని ప్రశ్నించిన తరువాత. ఒక పని చేద్దాం ప్రవీణ్, రాత్రి టైంలో వచ్చి అందరూ నిద్రపోతున్నప్పుడు మెల్లిగా ఇంట్లోకి వెళ్ళి ఏమైనా ఆధారం దొరుకుతుందేమో ప్రయత్నించి చూద్దాం, సరేనా అంటూ నచ్చ చెప్పింది వనజ. సరే అనుకుని అక్కడి నుండి ఇద్దరు వెళ్ళిపోతారు. అనుకున్న ప్రకారమే ఆ రాత్రి నిందితుడి ఇల్లు సోదా చేయడానికి వెళ్దాం అనుకునేలోగా ప్రవీణ్కి కాల్ వస్తుంది. అనుకోని విధంగా ఒక ఆటో డ్రైవర్ మృతి అని తెలుస్తుంది. ఎవరో ఏమిటో తెలుసుకుందామని వెళ్ళిన ప్రవీణ్కి షాక్ తగిలినట్టుగా అవుతుంది. అక్కడ చనిపోయిన వ్యక్తి, వాళ్ళు ఉదయం నుంచి వెతుకుతున్న వ్యక్తి ఇద్దరు ఒక్కరే అని తెలిసి షాక్ అవుతాడు ప్రవీణ్. ఆ సంఘటనా స్థలం అంతా ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని వెతుకుతున్న టైంలో విరూప ఇంట్లో దొరికిన సిగరెట్ పీకే అక్కడ కూడా దొరుకుతుంది. సేమ్ కంపెనీది, చాలా కాస్ట్లీ, అతి తక్కువ మంది మాత్రమే వాడే సిగరెట్ అది. వెంటనే దాన్ని తనతో పాటు ఉంచుకుని అసలు ఈ ఆటో డ్రైవర్ మృతి ఎలా జరిగింది అన్న దానిపై ఆలోచించడం మొదలు పెడతాడు. ఇదిలా ఉంటే అక్కడ మీడియా వరుస ప్రశ్నలతో పదే పదే విరూప కేసును చూపిస్తూ వాళ్ళ టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటి వరకు విరూప హత్య ఒక అంతుచిక్కని ప్రశ్నగా మారుతున్న తరుణంలో ఇవాళ రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఆటో డ్రైవర్ రాము పాకెట్లో విరూప ఫోటో దొరకడం ఈ కేసులో కొత్త ఊహలకు దారితీస్తోంది. జేబులో ఫోటో చూసి పరిశీలించగా విరూప రహస్య స్నేహితుడిగా వైరల్ అయిన ఫోటోలో వ్యక్తికి చనిపోయిన ఆటో డ్రైవర్ రాముకి సంబంధించిన గుర్తులు, ఆనవాళ్లు సరిగ్గా సరిపోవడంతో అతనే విరూప రహస్య ప్రేమికుడు అనే నిర్ధారణ జరిగింది. అసలు ఈ ఇద్దరి మరణం వెనుక కారణం ఏమిటో, వీరిద్దరికీ మధ్య ఎంతకాలంగా సంబంధం ఉందో, నిజంగానే వీరిద్దరు ప్రేమికులా కాదా, విరూప చనిపోయిన కొద్ది రోజులకే తన రహస్య ప్రియుడు కూడా చనిపోవడం వెనుక అసలు కథ తెలియకుండా ఉంది. నిజంగానే రాము ఒక డ్రైవర్, ఆటో డ్రైవరా, లేక చనిపోవడానికి సిద్ధపడి ఆటోలో వచ్చాడా? అక్కడ యాక్సిడెంట్ని ప్రత్యక్షంగా చూసిన స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం రాము ఆటో స్పీడ్గా నడిపి కావాలనే లారీని ఢీకొట్టాడు. కాబట్టి ఇది కావాలనే ఆత్మహత్య చేసుకోవాలి అనే ఉద్దేశంతో తాను ఇలా చేశాడు అని వాపోతున్నారు. ఇంత జరిగినా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్న పోలీస్ శాఖపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా మౌనంగా పోలీసులు ఉండటం వల్లే ప్రజలకు రక్షణ లేకుండా పోతోందని వాపోతున్నారు. విరూప హత్య కేసుకు సంబంధించి మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV12 అంటూ వస్తున్న వార్తలను చూసి విశ్వ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అసలు తన భార్యకు సంబంధించి ఇటువంటి పుకార్లు ఎలా చక్కర్లు కొడుతున్నాయో అర్థం కాక పిచ్చివాడిలా ఆలోచిస్తూ గుండెలు అవసేలా రోదిస్తూ కూర్చున్నాడు.
What is this Praveen? మీకు చేత కాకపోతే చేతులు కట్టుకుని ఇంట్లో కూర్చోండి. అంతేకాని డ్యూటీలో ఉండి కూడా విరూప కేసు కోసం ఏమీ పట్టనట్లు కూర్చుంటే చూశారుగా మీడియాలో వస్తున్న వార్తలు. పోలీసులంటే వెధవల్లా కనిపిస్తున్నారు మీడియాకి ఇంకా ప్రజలకి కూడా. ఇదంతా కేవలం ఎవరి వల్ల? మీ వల్లనే. మీరు చూపించే నెగ్లిజెన్స్కి మనం తీర్చాల్సిన జరిమానా విలువ మాకు చేత కాదు అని చేతులెత్తేయడమే అంటూ కమిషనర్ ఆఫీసులో ప్రవీణ్కి గట్టిగానే ప్రశ్నించారు కమిషనర్. క్షమించండి సార్, నేను నా వరకు ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఆ హత్యకు సంబంధించి దొరికిన క్లూస్తో ఎంత ట్రై చేస్తున్నా నేరస్తుడు ఎవరో కనిపెట్టడానికి సాధ్యం కావటం లేదు. ఈరోజు ఆటో డ్రైవర్ హత్య కూడా చాలా ఆశ్చర్యకరంగా ఇంకా అనుమానాస్పదంగా ఉంది అన్నాడు ప్రవీణ్. వాట్, హత్యనా? ఈరోజు జరిగిన ఆటో డ్రైవర్ రాము యాక్సిడెంట్ హత్య అని నువ్వెలా చెప్పగలవు ప్రవీణ్? అక్కడ ప్రత్యక్షంగా చూసిన స్థానికులందరూ తనకి తానుగా వెళ్ళి లారీని ఢీకొన్నాడు అని చెప్తున్నారు అన్న కమిషనర్తో, నాకెందుకో ఇది విరూప కేసుని పక్కదారి పట్టించడానికి చేసిన హత్యలా అనిపిస్తోంది సార్. దీనికి సంబంధించిన వివరాలు త్వరలోనే సేకరించి మీ ముందు ఉంటాను అన్నాడు ప్రవీణ్. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం ప్రవీణ్. కేవలం 2 రోజులే సమయం ఉంది. నువ్వు ఈ కేసుకు సంబంధించి ఏదో ఒక ఆధారం కనిపెట్టి ఈ కేసు ఒక కొలిక్కి తెస్తే సరే సరి, లేదా నీ స్థానంలో వేరొక ఆఫీసర్ని నియమించాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఓకే సార్ అని వినయంగా సెల్యూట్ చేసి వెనక్కి తిరిగి వెళ్తూ, పెద్ద పొజిషన్లో ఉన్నాం కదా అని నోటికొచ్చినట్లుగా మాట్లాడడం వీళ్ళకి బాగా అలవాటైంది. కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. అయినా సార్ అని ఏమి లాభం? మీడియా వాళ్ళు ఉన్నారే, వాళ్ళ ఛానల్ టీఆర్పీ రేట్ పెంచుకోవడానికి ఏది పెడితే అదే ప్రసారం చేస్తూ ఉంటారు. అది విని మమ్మల్ని చావు కొడుతున్నారు వీళ్ళు. తొందరగా ఈ కేసు ఒక కొలిక్కి వస్తే గాని నాకు నిద్ర పట్టేలా లేదు అంటూ విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రవీణ్. అదండి ఈరోజు స్టోరీ. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.